మా ఆరాధ్య నాయకుడు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 2024 జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో సార్వత్రిక రణరంగంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేరు ఒక చరిత్రలో మిగిలిపోయే విధంగా ఎన్నికలను చేసినటువంటి మా ఆరాధ్య నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. దాదాపు ఈరోజు 5,000 మంది ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి నిలువెత్తు ఈరోజు జనాలు వెలువెత్తి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెద్ద కేక్ కట్ చేసి అదేవిధంగా ఆయనకి పెద్ద ఎత్తున వివిధ రకాల కొత్త మాలలతో ఆయనకి జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ గారు చేసినటువంటి యువగళం పాదయాత్రలో చేసినటువంటి ఆయన కార్యక్రమాలు రాష్ట్రం మొత్తం కూడా కోటంరెడ్డి సోదరులు, ముఖ్యంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఆయన రాజకీయంలో చేసేటువంటి ప్రతి అడుగు కూడా ఒక సంచలనం. ఆ సంచలనం మరిన్ని సంచలనాలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేయాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వంలో పెద్ద పదవి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి రావాలని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా వేచి చూస్తా ఉన్నాం. మరొకసారి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఆరాధ్య నాయకుడు మన ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుక సందర్భంగా నెల్లూరు రూరల్ మొత్తం ఒక పండగ వాతావరణం లాగా ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం చూస్తే ఆ జనాలు ఆ కార్యక్రమాలు చూస్తుంటే ఓయమ్మ ఇంత ఇంత ఎత్తున జనాలు అని చెప్పి అనుకుంటే ఈ సంవత్సరం ఇంకా రెండింతలు పెరిగారు. అంటే జనాలు కార్యకర్తలు ఏ విధంగా రోజు రోజుకి పెరుగుతున్నారంటే వీళ్ళు కార్యకర్తలు ఎలా చూసుకుంటారు, ప్రజలతో ఎలా ఉంటారు అనేది ఇదే నిదర్శనం. మీరు ఒకసారి చూసినట్టయితే ఇంతమంది జనాలు ఇన్ని కార్యక్రమాలు స్వచ్ఛందంగా వచ్చి ఆయన కోసం పాకులాడుతున్నారంటే శ్రీధర్ రెడ్డి గిరిధర్ రెడ్డి గారు అంటే వాళ్ళు ప్రజల కోసం ఎంత కష్టపడతారనేది ఇది మన నిదర్శనం. అదే కాకుండా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న గిరిధర్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యంగా అన్ని విధాలుగా బాగుండాలని, మంచి ఉన్నత పదవులు అలంకరించాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని, అదేవిధంగా మన రూరల్ ప్రజలందరూ ఆయనకి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చారో రేపు 4వ తారీఖు తర్వాత మనకి ఇంకా మంచి రోజులు వస్తున్నాయి, మనకి ఇంకా మంచి రోజులు వస్తున్నాయి, మనంతా ఇంకా చాలా బాగుంటాం. అలాంటి వ్యక్తులు ఇంకా బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ ఒక్కసారి మళ్ళీ మీ అందరి తరపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉంటున్నాం. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.